ఓం సాయిరామ్. నా పేరు సుశీల. నాకు సాయిబాబా అంటే చాలా ఇష్టం అండి. చిన్నప్పటి నుంచి మా అమ్మగారు అలా మా అమ్మగారు ముందు సాయిబాబా డివోటీ. అక్కడ నుంచి ఆవిడ ప్రతి లక్షవారం కూడా బాబా కోసము ప్రతిరోజు ప్రతి లక్షవారం వస్తే పీటలన్నీ కడిగి నీట్గా శుభ్రంగా బొట్టులు పెట్టి అన్నీ చేసి అప్పటి నుంచి అలవాటైందండి. ఆల్మోస్ట్ ఒక 20-25 ఇయర్స్ నుండి బాబాని నమ్ముతూనే వచ్చాము. లక్షవారం వచ్చిందంటే మాకు ఏదో ఒక బాబా మీకోసమే ఉన్నారని ఏదో ఒక అద్భుతంలా జరుగుతూనే ఉంటుందండి. అందులోని నాకు ఏ వస్తువు పోయినా సరే నేను ఇలా బాబాని తలుచుకుంటే చాలు, వెంటనే నాకు ఆ వస్తువు వెంటనే కనబడుతుందండి. ఎంత తిరిగి తిరిగి 2-3 రోజులు అయిపోయినా సరే దొరకలేదని బాధపడితే ఒక్క క్షణం ఆయన తలుచుకుంటే చాలు, వెంటనే మళ్ళీ ఆటోమేటిక్గా నాకు ఆ వస్తువు కనబడడం అనేది చాలా అద్భుతం అండి. నిజంగానా ప్రతి ప్రతి దగ్గర నేను అలాగా ఆయన అద్భుతాలు చూస్తూనే ఉన్నాను. అలాగా మీరు కూడా అందరు కూడా మీ అద్భుతాలని మీ సాయిబాబాతో జరిగిన అన్నీ ఇవి చెప్తే బాగుంటుందని అనుకుంటున్నానండి.
బర్త్డే రోజు.
నాకు మా ఇల్లు మొత్తం కంప్లీట్ అయిపోయిందంటే నా బర్త్డే రోజు నాడు సాయిబాబా భజన పెట్టుకోవాలనుకున్నానండి. అలాగే బాబా భజన పెట్టుకున్నాను, చాలా బాగా జరిగింది. బాబాయే వచ్చి చేయించుకున్నంత విధానంగా జరిగిందండి. ఎంతమంది వచ్చారో నాకే తెలీదు, అంత అద్భుతంగా జరిగింది. అందరూ బాబా కోసం అక్కడ వీడియోలోనే చెప్పారు. వాళ్ళలో ప్రతి దగ్గర వాళ్ళు జీవిత చరిత్రలో జరిగిన ప్రతి సంఘటన కూడా బాగా క్యాప్చర్ చేసి మరీ చెప్పారండి. చాలా చాలా ఆనందంగా అనిపించింది.